Welcome to all my viewers. I am Dr. DP from Career Coach YouTube channel. I will provide education and employment information videos to you. In this video, I am going to present special video lecture on Central University Entrance Test PG కోర్సుల గురించి మరియు ఆ కోర్స్, ఆ యూనివర్సిటీల ఎగ్జామ్ గురించి వివరాలు మీకు తెలియజేస్తాను. మనకు భారతదేశంలో ఉన్నత విద్యను ఏదైనా యూనివర్సిటీలో చదవడానికి ఒక గొప్ప అవకాశం. గతంలో ఉన్నత విద్యను అందిపుచ్చుకోవాలంటే ఒక్కొక్క యూనివర్సిటీకి ఒక దరఖాస్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే CUET PG Central University Entrance Test PG notification ఈ ప్రక్రియ వచ్చిందో ఆల్రెడీ దీంట్లో సెంట్రల్ యూనివర్సిటీలు, కొన్ని స్టేట్ యూనివర్సిటీలు, ప్రైవేట్ యూనివర్సిటీలు, డీమ్డ్ యూనివర్సిటీలు, higher education institutions, research institutions భాగస్వామ్యమై ఆ యొక్క 241 యూనివర్సిటీలకు కలిపి ఒకే పరీక్ష అన్ని విద్యా సంస్థల్లోకి అడ్మిషన్ పొందడానికి ప్రవేశ పరీక్ష ఉంటుంది. మీరు రాసినటువంటి ప్రవేశ పరీక్ష ద్వారా వచ్చినటువంటి మెరిట్ని బట్టి మీకు సీట్ అలాట్మెంట్ ఉంటుంది. తద్వారా ప్రత్యేకంగా ఒక్కొక్క యూనివర్సిటీకి తర్వాత మీకు వచ్చిన స్కోర్ని బట్టి మీరు అడ్మిషన్కి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్, మన తెలంగాణ, రెండు తెలుగు రాష్ట్రాలలో తెలుగు విద్యార్థులు చాలా తక్కువ మంది కేంద్రీయ విశ్వవిద్యాలయాల్లో చదువుతున్నారు. నార్త్ స్టూడెంట్స్ అదేవిధంగా ఎక్కువగా మనకు నార్త్ ఈస్టర్న్, ఇటువైపు వెస్ట్ ఇండియా స్టూడెంట్స్ ఎక్కువ మంది సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నారు. ఈ యొక్క సెంట్రల్ యూనివర్సిటీల ఉద్దేశమే భారతదేశంలో ఏ పౌరుడైనా డిగ్రీ అయిపోయిన తర్వాత పీజీ మరియు పిహెచ్డి చేయడానికి, పరిశోధన చేయడానికి ఈ యొక్క విద్యా సంస్థను నెలకొల్పడం జరిగింది. అయితే మనకు UNIVERSITY OF HYDERABAD 1985లో ఎస్టాబ్లిష్ అయింది. ఆ తర్వాత English Foreign Language University, Maulana Azad National Urdu University, next Central University of Andhra Pradesh, Central Tribal University, అదేవిధంగా సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ అనేటువంటిది మనకు ఆంధ్రప్రదేశ్లో, సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మూడు సెంట్రల్ యూనివర్సిటీలు మనకు హైదరాబాద్లో ఉన్నాయి. అయితే తెలుగు విద్యార్థులు అందరూ కూడా, మన తెలంగాణ విద్యార్థులు అందరూ కూడా రెండు తెలుగు రాష్ట్రాల డిగ్రీ పూర్తి చేసుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, మీరు సెంట్రల్ యూనివర్సిటీ ఎంట్రన్స్ టెస్ట్కి పీజీకి అప్లికేషన్ పెట్టుకోండి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చి ఉన్నది. ఈ నెల 14వ తారీఖు లాస్ట్ డేట్ ఉన్నది. నైట్ 11:50 వరకు అవకాశం ఉంది. ఆన్ ఆర్ బిఫోర్ మీరు అప్లికేషన్ పెట్టుకోండి. అదేవిధంగా మీరు ఢిల్లీ యూనివర్సిటీలో చదువుకోవాలనుకున్న, Central University of Karnataka, Central University of Kerala, Central University of Tamil Nadu, అలాగే సావిత్రిబాయి యూనివర్సిటీ ఆఫ్ పూణే యూనివర్సిటీ, ఇలాంటి బెనారస్ హిందూ యూనివర్సిటీ లాంటి సెంట్రల్ యూనివర్సిటీలో మీరు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దీంట్లో 49 సెంట్రల్ యూనివర్సిటీలు, అదేవిధంగా స్టేట్, ప్రైవేటు, డీమ్డ్ యూనివర్సిటీ అన్నీ కలిపి 241 హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్కి అడ్మిషన్ ప్రక్రియ జరుగుతుంది ఎంట్రన్స్ ద్వారా. మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ నెల 14వ తారీఖు లాస్ట్ డేట్ అయిపోయిన తర్వాత మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మార్చి 20లో 2026లో మార్చి నెలలో మీకు ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయబడతాయి. మన స్టేట్ యూనివర్సిటీకి సంబంధించి ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది. ఆన్ అండ్ యావరేజ్ టెంటేటివ్గా జూన్లో పరీక్షలు పెడతారు. కానీ మీకు సిక్స్త్ సెమిస్టర్లో చదువుతూ ఉంటారు, సిద్ధమవుతుంటారు. డిగ్రీ అయిపోయిన విద్యార్థులు, డిగ్రీ చదువుతున్నటువంటి విద్యార్థులు కూడా దీనికి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. మార్చ్లోనే మీ కోర్స్ అయిపోకముందే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి మీరు సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. https://examsnta.ac.in ఈ యొక్క వెబ్సైట్లో ఈ యొక్క సియూఈటీకి అప్లికేషన్ పెట్టుకోండి. పూర్తి వివరాలు ఉన్నాయి. అయితే అప్లికేషన్ చేసే ముందర మీ ఫోటో, సిగ్నేచర్, మీకు సంబంధించిన సర్టిఫికేట్స్, క్యాస్ట్, ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ సర్టిఫికేట్లు ఇప్పుడు అయిపోయినంత వరకు సిద్ధంగా పెట్టుకొని ఏ సబ్జెక్ట్కి అప్లై చేస్తున్నారు కోర్స్ కోడ్ చూసుకోండి, ముందు రాసుకోండి. లాంగ్వేజ్ కోడ్ రాసుకోండి, ఇంగ్లీష్లోనా, తెలుగులోనా, హిందీలోనా. అదేవిధంగా ఈ subject code, course program code, subject code, language code అనేటువంటి ఫైనల్ చేసుకున్నట్లయితే మీరు 2 నుంచి 3 సబ్జెక్టులు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ కోర్స్ కోడ్లు ముందుగానే తెలుసుకొని ఈ అప్లికేషన్ చేసుకోండి. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ పూర్తి చేసుకోబోతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నత విద్యను పరిశోధన చేయడానికి ఒక గొప్ప అవకాశం ఉంది. ఈ యొక్క central university entrance test PG పరీక్షకు, ఎంట్రన్స్ ఎగ్జామ్కి అప్లై చేసుకున్నట్లయితే మీరు సెంట్రల్ యూనివర్సిటీలో అడుగు పెట్టవచ్చు. అక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి, సివిల్స్కి, సెంట్రల్ ఎగ్జామ్స్కి కూడా మీకు ఉచిత కోచింగ్ ఉంటుంది. లైబ్రరీ ఫెసిలిటీసు, మంచి ఫ్యాకల్టీ, ప్లేస్మెంట్స్, రీసెర్చ్ చేయడానికి ఎంతో గొప్ప అవకాశం ఉంటుంది. కాబట్టి I wish all the best all the students. You can apply and appear the examination. Syllabus నుంచి మంచి కమాండెన్స్ తెచ్చుకోండి. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ మీకు ఎన్డిఎల్ఐ వెబ్సైట్లో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా ఉన్నాయి. వాటిని మీరు ఉపయోగించుకొని ఈ లైబ్రరీ తెలంగాణలో కూడా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి. వీటిని syllabus, descriptive understanding and previous questions paper practice, model papers practice చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఎంతగానో టైం మేనేజ్మెంట్ కనుక ఉపయోగపడుతుంది. ఇదంతా కూడా కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్తో పాటు న్యూమరికల్ ఎబిలిటీతో పాటు మీరు డిగ్రీలో చదువుకున్నటువంటి 3 ఇయర్స్ ఒక సబ్జెక్ట్ ఎంచుకొని కూడా వెళ్ళవచ్చు. ఇక్కడ బీఎడ్ ప్రోగ్రామ్ ఉంది, బీపీఎడ్ ప్రోగ్రామ్ ఉంది, ఎంసీఏ, ఎంబీఏ లాంటి ప్రోగ్రామ్స్, ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి, ఎంఎల్ఏఎస్సి, ఎంసీజే ఇలాంటి ఎన్నో రకాల ఇన్నోవేటివ్ కోర్సెస్ ఉన్నాయి. వీటన్నిటిలో కనుక మీరు ఏ ఇంట్రెస్ట్, ఏ సబ్జెక్ట్లో ఇంట్రెస్ట్ ఉందో దానికి అప్లై చేసుకొని మీరు సంసిద్ధమై హైయర్ ఎడ్యుకేషన్ ప్రవేశ పరీక్షల్లో విజయం సాధించాలని కోరుకుంటూ I wish all the best. ఇలాంటి అమూల్యమైనటువంటి ఎడ్యుకేషనల్ అండ్ ఎంప్లాయ్మెంట్ వీడియోస్ మీకు రావాలంటే subscribe Career Coach Doctor DP and get the all the videos for the your career development. Thank you.